వర్షాకాలం వేళ సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ అయాజ్. ఇంటి ఆవరణలో కూలర్లు, పూల కుండీలు, వాడి పడేసిన కొబ్బరి చిప్పలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రైడేగా పాటించాలని, నీరు నిల్వ ఉండే చోట దోమలు ఆవాసం ఏర్పరచుకుని దోమల సంతతిని పెంచుకుంటాయన్నారు. వీటి వలన dengue, malaria, chikungunya, typhoid వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందన్నారు. చెత్తను మురికి కాలువలలో పడేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలన్నారు. అదేవిధంగా ఖాళీ స్థలాల్లో చెట్లు పెరిగి చెత్త పేరుకుపోవడంతో నీరు నిల్వ ఉండడం జరుగుతుందని, నీరు నిల్వ ఉండడం వలన దోమలు, ఈగలు, క్రిమికీటకాలు ఆవాసం ఏర్పరచుకుంటాయన్నారు. ఖాళీ స్థలాలను శుభ్రంగా ఉంచాలని ఆయా స్థలాల యజమానులకు సూచించారు. లేని ఎడల మున్సిపల్ యాక్ట్ ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అదేవిధంగా చికెన్, మటన్, హోటల్, రెస్టారెంట్లలో పరిశుభ్రత పాటిస్తూ తిను బండారాలపైన ఈగలు, దోమలు వాలకుండా జాగ్రత్త పాటించాలని సూచించారు. ఏ క్షణమైనా తనిఖీ నిర్వహించడం జరుగుతుందని హెచ్చరించారు.
వర్షాకాలం ప్రారంభం కాగానే కొన్ని రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. సో ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్ ఉంటాయో అక్కడే ఈ దోమలు వృద్ధి చెంది ముఖ్యంగా మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కారక దోమలు ఆ నీటిలో వృద్ధి చెంది మనకు అనేక రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కూలర్స్లో ఉన్న నీటిని పూర్తి స్థాయిలో తొలగించాలి. బొండాలు ఏవైతే కొబ్బరి బొండాలు తాగి ఉంటామో ఆ కొబ్బరి బొండాలు కూడా మన యొక్క ఇంటి పరిసరాలు ఉంటావు. ఆ కొబ్బరి బొండాల్లో కూడా నీరు ఆగి ఈ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. పనికిరాని టైర్స్ కానీ, కుండలు కానీ, మిగతా ఇతర ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా మన యొక్క ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా నీరు నిల్వ ఉండ ఉండకుండా చూసుకోవాలి. ప్రతి మంగళవారం మరియు శుక్రవారం డ్రై డేనే పాటిస్తే ఎక్కడ కూడా దోమలు వృద్ధి చెందకుండా ఉంటాయి. ఓపెన్ ప్లేస్లోని యొక్క మురికిని కానీ ఆ బుషెస్ తొలగించి దానికి పెనాల్టీ కూడా మీ నుండే, దానికి అయ్యే ఖర్చుని కూడా మీ నుండే తొలగిస్తామని తెలియజేసుకుంటున్నాం. జస్ట్ ఈ వన్ వీక్లో ప్రతి ఓపెన్ ప్లేట్ యజమానికి నోటీసులు కూడా మున్సిపల్ ద్వారా జారీ చేయడం.